పందిరి వేసిరమ్మా ఓయమ్మ పీటలు వేసిరమ్మా, సాదరముగా పిలిచిరి ఓయమ్మ స్వయముగా కూర్చుండిరి. సాయి దేవర్షులను ఓయమ్మ పసుపు దంచావచ్చిరి, రోలును పూజించిరి ఓయమ్మ రోకలిని పూజించిరి. రోలుకు పూజ చేసి ఓయమ్మ రోకలికి పూజ చేసి చెలియలందరూ కూడిరి ఓయమ్మ చేతులెత్తి మొక్కిరి. పసుపు కొమ్ములు తెచ్చిరి ఓయమ్మ పచ్చగా ఉంచమనిరి, రోలులో వేసినారు ఓయమ్మ రోకలితో దంచినారు. దంచిన పసుపునమ్మ ఓయమ్మ పడతులకు పంచిరమ్మ, పసుపుతో గౌరమ్మకు ఓయమ్మ పూజలు చేసిరమ్మా. పడతులందరూ కూడిరి ఓయమ్మ ధూపదీపాలతోని నైవేద్యము చేసి ఓయమ్మ నిత్యము నిలువుమమ్మా. కొండూరు వాసులకు ఓయమ్మ కోరిన కోరికలను తీర్చేటి తల్లివమ్మ ఓయమ్మ తీర్చిదిద్దవమ్మా.